ప్రభు పిలచుచుండెన్, నూతన జీవం నీకిచ్చుటకు ప్రేమతో నిన్ను పిలచుచుండెన్. దొరుకు ముక్తి ప్రభు చెంతనే, రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకొను. అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకొను. రక్షణ నీవు పొందు నేడే, రక్షణ నీవు పొందు నేడే. రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. ఏమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. మా ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకు అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాం. దయగల దేవుడు, కనికరంగా దేవుడు మనల్ని ప్రేమించి గత 9 మాసములు కాపాడి మరొక మాసమును అనగా ఈ 10వ మాసమును మనకందరికి కూడా ప్రభు అనుగ్రహించిన వాడిగా ఉన్నాడు. అందుని బట్టి దయగల దేవుడు సెలవిచ్చే మాట ఏమిటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయననగా యేసుక్రీస్తు ప్రభువుని అనుగ్రహించెనని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. కనుక అయ్యలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో జీవం కలిగిన దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆ యొక్క ప్రేమ మారని ప్రేమ, మార్పు చెందని ప్రేమ, యుగయుగములుండే ప్రేమ, సదాకాలం ఉండే ప్రేమ, శాశ్వత కాలం ఉండే ప్రేమ యేసయ్య ప్రేమ. ఆ యొక్క పరిపూర్ణమైన ప్రేమ ద్వారా నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఈ లోకంలో మనం చూస్తాం, అనగా కన్నవారి ప్రేమైనా, కట్టుకున్న వారి ప్రేమైనా, లేకపోతే బంధువులైనా, రక్త సంబంధికులైనా, స్నేహితులైనా, ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే కొంతకాలం మాత్రమే ప్రేమించే వారిగా ఉన్నారు. అయితే ప్రియులారా, ఆ యొక్క దేవాతి దేవుడు నిన్ను అనగా ఈ లోకంలో తల్లి గర్భంలో మాంసం ముద్దగా రూపింపబడక మునిపే ఎరిగిన దేవుడు ఆనాటి నుండి నువ్వు ఈ లోకం వదిలేంత వరకు కూడా ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నేటికి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అనగా మానవుడేదో మంచివాడని కాదు, మానవుడేదో అనగా తెలివిపరుడను, మానవుడేదో గొప్పవాడని కాదండి. దేవాతి దేవుడు ప్రేమిస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమ మానవుడు ఎందుకు ప్రేమిస్తూ వచ్చని చూసినట్లయితే గాన మానవుడనగా నశించిపోయే మార్గంలో ఉన్నాడు, నశించిపోయే స్థితిలో జీవిస్తా ఉన్నాడు. దేవుడు ఒకానొక సమయంలో ఈ భూలోకంలో చూసినప్పుడు సమస్త శరీరులు తమ మార్గంలో చెరిపివేసుకున్న వారిగా ఉన్నారంట. సమస్త మానవులు కూడా తమ యొక్క మార్గంలో చెరిపివేసుకొని బలాత్కారం చేత అనగా వారి జీవితాన్ని కొనసాగించే వారిగా ఉన్నారు. కనుక అలాంటి చెడు మార్గంలో ప్రయాణిస్తున్న మానవుణ్ణి బాగు చేయడానికి, ఆ యొక్క చెడుతనంలో జీవిస్తున్న మానవుణ్ణి బాగుపరచడానికి ఆ దేవాది దేవుడి లోకానికి దిగి వచ్చిన వాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, ఆయన నిన్ను ప్రేమిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఎలాంటి ప్రేమ ద్వారా ప్రేమిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడంటే, నువ్వు పాపంలో అనగా చీకట్లో అంధకారంలో అనేకమైన రకరకాల ఈ లోకంలో చెడు చెడు అలవాట్లకు బానిసవై జీవిస్తున్నట్టు నిన్ను ఆయన ప్రేమిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఈ లోకంలో ఒక దొంగని గాని, ఒక త్రాగుబోతుని గాని, ఒక వ్యభిచారిని గాని, ఒక వేషధారిని గాని, లేకపోతే ఒక నరహంతకుడు గాని మనం ఎవరం కూడా దగ్గరికి రానివ్వం, లేకపోతే ప్రేమించడానికి ఇష్టపడం. కానీ దయగలిగిన దేవుడు నువ్వు ఎలాంటి జీవితం జీవిస్తున్నప్పటికీ, ఎంత పాడైపోయిన జీవితం జీవిస్తున్నప్పటికీ, ఎంత పతనమైపోయిన జీవితం జీవిస్తున్నప్పటికీ, ఎవరికి నచ్చని విధానంలో జీవిస్తున్నప్పటికీ కూడా ఆ శాశ్వతమైనటువంటి దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు నిన్ను ప్రేమిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. కారణం ఆయన ప్రేమగల దేవుడు గనుక. అందుకే దేవుని గ్రంథం సెలవిస్తా ఉన్నది, దేవుడు ప్రేమ స్వరూపని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కనుక ఎలారా ఆ ప్రేమగల దేవుడు నీకు సెలవిచ్చే మాట ఏమిటంటే, నా కుమారుడా, నా కుమార్తె, నా దగ్గరకు రమ్మని నిన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాడు. నువ్వు ఎలాంటి దుర్గంధంలో జీవిస్తున్నా సరే, ఎలాంటి పాపంలో పతనమైపోతున్నా సరే, నేను ఎవరు ప్రేమించట్లేదేమో, నేను ఎవరు కూడా అనగా ఎవరు కూడా నిన్ను ప్రేమించడం లేదేమో, ఎవరు నీ దగ్గరికి ఆహ్వానించడం లేదేమో. అయితే ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవాదేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నీ కొరకే ప్రాణం పెట్టిన వాడు, నీ పాపములన్నింటినీ కలవరిశిలలో భరిస్తూ వచ్చిన వాడి ఉన్నాడు. నీ కొరకై చేతుల్లో మేకులు, కాళ్ళలో శీలలు, తలకు ముళ్ళ కిరీటం, హృదయాన బ్రల్లపోటు, శరీరం అంతా కొరడా దెబ్బల చేత రక్త సిక్తంగా మారిపోతా వచ్చింది. ఆ దేవాది దేవుడు, ఆ దయగలిగిన దేవుడిని అంతగా ప్రేమిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. అయలారా, ఈ లోకంలో నీ కొరకై ఎవరు కూడా రక్తం చిందించే వారు లేరు. ఎవరు కూడా నీ కొరకై ఒక దెబ్బను గాని లేకపోతే ఒక అనగా దేన్ని కూడా శిక్ష భరించేవారు లేరు. అయితే ఆ దయగల దేవుడు నువ్వు ఏమాత్రం కూడా అనగా ఎంత పనికిమాల జీవితం జీవిస్తున్నప్పటికీ కూడా ఆ ప్రేమల దేవుని ప్రేమిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. నువ్వు పొందవలసిన శిక్ష అంతటినీ కూడా ఆ యేసుక్రీస్తు ప్రభువారు కలవరి శిలువలో భరిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. కనుక నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. ఉన్న చోటనే ఉన్న పాటనే, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నా పాపముల కొరకై నా యొక్క చెడిపోయిన జీవితం కొరకే నువ్వు అంతగా శ్రమపడుతూ వచ్చినావని గుర్తెరిగి గ్రహించి ఉన్న చోటుని ఉన్న పాటని యేసయ్యను అనగా నీ పాపములన్నీ ఒప్పుకొని ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఆయన నిన్ను క్షమించేవాడు ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, మనము మన పాపలు ఒప్పుకునేలా దేవుడు నమ్మదగిన వాడును నీతిమంతును కనుక సమస్తమైన దుర్నీతి నుండి కడిగి మనల్ని పవిత్రపరచునని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కనుక నేడే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాపక్షమాపణ పొందెదరు. జయమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.